సభకు అభినందన తెలియజేసిందిగా కోరుతూ వారిని ఆహ్వానిస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, సభలో ఉన్న పెద్దలు, పరిశోధనాకారులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నమస్కారం. ఇప్పటి వరకు ఆర్కియాలజీ డైరెక్టర్ గారు వారిచ్చే హామీలు ఇచ్చారు మనకు. జితేంద్ర బాబు గారు చెప్పారు మన స్వతంత్ర పరిపత్తి, ఆ తర్వాత తిరుమలరావు గారు, సూర్యకుమార్ గారు కూడా చాలా చక్కటి పరిశోధన విషయాల్ని, చరిత్ర, చరిత్ర పరిరక్షణ విషయం, మన బాధ్యతలు, ఏ యాంగిల్లో మనం ముందు చూపు చూడాలనే విషయాలు నేను ఇప్పటి వరకు తెలుసుకున్నాను. ఈ క్రమంలో తెలంగాణ చరిత్ర బృందం, కొత్త తెల కొత్త తెలంగాణ చరిత్ర బృందం యొక్క ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా మనకు యజ్దాని జ్ఞాపకం వస్తాడు, కృష్ణశాస్త్రి గారికి వస్తాడు, పిఎన్ గారికి వస్తాడు. కానీ స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు ఇంత విస్తృతంగా ఈ హైదరాబాద్ దక్కన్లో ఇంత పరిశోధన ఆసక్తితో గ్రామ గ్రామము, గుట్ట గుట్టకు, అడవి అడవి అడవిలో తిరిగి వాలంటీర్ వాలంటీర్స్గా వాళ్ళ యొక్క శక్తి మేరకు సమయం స్పెండ్ చేసి వాటిని గుర్తించి నిష్ణాతులతో చర్చిస్తూ, అంటే ఒక అడ్వాంటేజ్ అంటే మనకి ఈ మొబైల్ వచ్చిన తర్వాత, ఈమెయిల్ వచ్చిన తర్వాత, వాట్సాప్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్లో మనకు చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ కొత్త తెలంగాణ చరిత్ర బృందం యొక్క విషయం. వాళ్ళు లాట్ లాంగ్ కూడా ఇచ్చేసేయచ్చు, ఎక్కడ ఉన్నామో లాట్ లాంగ్ కొట్టవచ్చు మనం. ఏ గుట్టనో, కేవో, రాక్ పెయింటింగో, ఓ శిల్పం కనిపించిన ఆ రకంగా వాళ్ళు ఎవరు, నేనైతే ఇంతవరకు నేను గమనించింది ఎవరు పడుకోలేదు. చూసిందంటే పడుకునే ముందు నిష్ణాతులకు ఎక్కడున్నా వారు టూర్ బాంబే, ఢిల్లీలో ఎక్కడున్నా సరే వాళ్ళతో మాట్లాడడం, వివరాలు తీసుకోవడం, మళ్ళీ పత్రికకు కూడా తెలపడం అనేది జరిగింది. ఆ పత్రికకు తెలపడంతో మన అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గ్రామంలో, కుగ్రామంలో ఈ యొక్క ఇటువంటి శాసనాలు ఉన్నాయి, ఇటువంటి స్కల్ప్చర్ ఉంది, విశిష్టత ఏంటిది, అందులో మరీ ముఖ్యంగా ఎంత మంచి కోఆర్డినేషన్ అండర్స్టాండింగ్ ఉందంటే I'm feeling very happy that ఎవరు వెలికి తీస్తున్నారు, ఎవరిని సంప్రదించారు, వారు ఏమన్నారు. దాంట్లో ఏమవుతుందంటే మనకు ఈ నిష్ణాతులు ఎవరు ఏం చెప్పారని దాన్ని బట్టి కూడా కనీసం పాఠకులు ఒక దినపత్రికలు వచ్చిందంటే ఎవరు ఏం చెప్పినా ఏదన్నా రాసినా దానికి శాంక్టిటీ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రశ్నార్థకం. అది అక్కడ మనకు నిష్ణాతుల స్టేట్మెంట్ని ఆ పత్రిక రికార్డ్ చేస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు తెలంగాణలో జరిగిన ఈ ఈ పరిశోధనలన్నీ కూడా కొంత అన్నీ కూడా రికార్డుకున్నాయని నా భావన. I think everybody will accept that. అంటే ఇది కొనసాగాలి. ప్రభుత్వాలతో పనిచేయించే శక్తి ఈ సంస్థలకు మాత్రమే ఉంటుంది. వ్యక్తులు కొన్ని గ్రూప్స్గా పనిచేశారు. ఆ తర్వాత ఒక ప్లాట్ఫామ్, ఇన్ఫార్మల్ ప్లాట్ఫామ్ వేదికగా ఏర్పడ్డది. ఆ తర్వాత ట్రస్ట్ కూడా, ట్రస్ట్ కూడా ట్రస్ట్ రిజిస్టర్ అయింది, ప్రాసెస్లో ఉంది. ట్రస్ట్ రిజిస్టర్ చేయాలి. చేయకుంటే ఏమైందంటే మనం ఎప్పుడన్నా అనివార్య పరిస్థితులు, అంటే మన నాయకున్నాడు ఇక్కడ, అంటే రాష్ట్ర డిపార్ట్మెంట్ యొక్క రిప్రజెంటేటివ్ ఉన్నాడు కాబట్టి వారు కూడా నోట్ చేసుకోవాలి. He has to report also to his department. ఎక్కడైతే మనం ఏకీభవించమో, ఎక్కడైతే ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందో అక్కడ ఖచ్చితంగా మనం public private interest litigation P I L మాత్రం మనం ఖచ్చితంగా మనం ఫైల్ చేసే పరిస్థితులు అంటే వచ్చే అవకాశం ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో కానీ మూడు దశాబ్దాల నుంచి ఎన్నో గుట్టల గుట్టలు మైనింగ్కి ఇచ్చేసి మరి వాటి మీద ఎవరు ప్రశ్నిస్తున్నారు? కోకాపేట ఆ కే శాసనం గురించి చాలా తపన పడ్డారు రామోజీ హరగోపాల్ గారు, మిగతా మిత్రులందరూ కూడా ఎన్నోసార్లు రాయడము, చేయడము, డిపార్ట్మెంట్కి ఇవ్వడం, లాస్ట్కు పిల్ ఫైల్ చేస్తే లాస్ట్కు ఒకసారి కమిషన్ వేసింది సజ్జా షాహిద్, మన డిపార్ట్మెంట్కి సజ్జా షాహిద్ని, నన్ను, మిగతా వాళ్ళని డిపార్ట్మెంట్ డిప్యూటీ డైరెక్టర్ వీళ్ళు వచ్చారు. ఆ కూడా వాళ్ళ చేస్తున్న నియోపోలిస్ దగ్గర జరుగుతుంది. అంత ముఖ్యమైన శాసనం ఈ ప్రాంతం యొక్క చరిత్ర చెప్తుంది తెలిసిన తర్వాత పాలకులు ఎన్నో పత్రికల కోవని అరుస్తుంటే కూడా పట్టించుకోకుండా లేఅవుట్కి ఇవ్వడం, ఆ లేఅవుట్లో రోడ్లు వేయడం, రోడ్లు వేసి రాష్ట్రం దాన్ని ఒక చిన్న గుదిబండలాగా తయారు చేశారు. మేము వెళ్ళినాము, వెళ్ళేసరికి అక్కడ దానికి ఎక్కే అవకాశం లేదు. పాత రికార్డ్ కృష్ణశాస్త్రి గారి గారికి కూడా రికార్డ్స్ తీసుకున్నాం. రఘు రఘుపాల్ గారిని, నిష్ణాతులను దాని మీద స్టడీ చేసి దాని మీద రెగ్యులర్గా శ్రమిస్తున్న వాళ్ళు, పోరాడుతున్న వాళ్ళతో మాట్లాడి మేము కమిటీ హెచ్ఎండిఏ వాళ్ళను వాళ్ళని నిలదీయడం, డిపార్ట్మెంట్ కూడా సైట్ మీదనే మేము నిర్ణయం ఇచ్చాం. Please make a note and issue a notice to H M D A. H M D A officers వచ్చారు, వాళ్ళకి కూడా అక్కడ మేము నడవడానికి అంత మట్టి, బూడిదలాగా ఉన్న మట్టి, అంత అటువంటి పనులు జరుగుతుంది, కన్స్ట్రక్షన్ పని జరుగుతుంది. మాకు ఒక్కొక్కరికి ఎనిమిది తొమ్మిది ఇంచులు కాళ్ళు దిగిపోతున్నాయి. మా సజ్జా షాహిద్ హండ్రెడ్ కేజీ ఉంటాడు ఆయన, ఆయన మేము లాగవలసి వచ్చింది even to go to close to the site. Just I'm quoting this. Bommalamma గుట్టది, మరి వేదిక మీద ఉన్న వాళ్ళందరం బొమ్మలమ్మ గుట్ట గురించి ప్రయత్నం చేసినాం. నేను ఐదు సార్లు వెళ్ళి బొమ్మలమ్మ గుట్టకు మైనింగ్కి ఇస్తామంటే తెలంగాణ ఉద్యమంలో ప్రయత్నం చేసి ఏ శాసనం అయితే పంపకవి ఏమంటారు దీనవల్లభుడిది ఏతుందో కురిక్యాల కురిక్యాల శాసనం, ఆ శాసనం ద్వారా నిష్ణాతులు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కేంద్రానికి సమర్పించుకుంటే ఎప్పుడో మనం పదేళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నా మనకు క్లాసిక్ లాంగ్వేజ్ రాలే మనకు. కానీ అదే కురిక్యాల శాసనాన్ని మైనింగ్కి ఇస్తామంటే మనటువంటి స్వచ్ఛంద సంస్థల వాళ్ళందరం కూడా పరిరక్షించినాక అదే శాసనం ద్వారా మనకు తెలుగుకు మనకు క్లాసిక్ లాంగ్వేజ్ రావడం జరిగింది. అదే కోటిలింగాల ఉంది. తిరుమలరావు గారు, డాక్టర్ రాజిరెడ్డి గారు, మా- మా బృందాలంతా మేము జితేంద్ర బాబు ఎన్నన్నాడు ఎన్ని తిరిగామన్నాడో ఫ్యాక్ట్, కానీ Foundation for Art Culture and Traditions అని పెట్టుకొని తిరిగాం, ఒక పిచ్చి వాళ్ళలాగా తిరిగాం. ఇరవై సైట్లు పోయినాం మనం. ఆంధ్రప్రదేశ్ ముత్యాల, ఇట్లా గాంధారి కోట, ఉండ్రుగొండ, రాచకొండ, సోమశిల, సీతారి గుట్టలు, కేవులు, రాళ్ళు, రప్పలు, గుట్టలు తొంభై ఏడు నుంచి ప్రయాణాలు స్టార్ట్ చేశాం. Historians, writers, film makers, photographers, మే అంటే కాంబినేషన్. వెళ్ళే ముందు కూడా తను చెప్పినట్టు ఎక్కడికి వెళ్తామో దాని మీద ఈ గ్రూప్లో ఒకరు అసైన్మెంట్ ఇస్తారు. తిరుమలరావు గారు ఇనిషియేట్ చేస్తారు. అసైన్మెంట్ ఇచ్చినప్పుడు కొలనుపాకకు వెళ్తున్నాం, ఏం చూస్తున్నాం, దాని మీద ఒక చిన్న టూ పేజెస్ నోట్, అది మాకు సర్క్యులేట్ అయిపోద్ది. అయిన తర్వాత ఇక ఆసక్తి అప్పటి నుంచి రాత్రి కూడా పడుకోము. పొద్దున్న ఆరు గంటలకు నారాయణగూడ తాజ్మహల్, అక్కడ రెండు వాహనాలు స్టార్ట్ అవుతాయి. అక్కడ రెండు వాహనాలు లోకల్గా వాళ్ళు వాలంటీర్గా సొంత వాహనాలతో సొంత ఖర్చులతో మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వెయిట్ చేస్తుంటారు. రాచకొండకు పోయినా గాంధారి కోటకు పోయినా అల్లం రాజయ్య గారు గాంధారి కోటలో వెయిట్ చేస్తున్నారు.
అక్కడ మళ్ళీ వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ దగ్గర మాకు ఈ నిష్ణాతులు ఎవరైతే పేపర్ తయారు చేశారో రొట్టెలు గిట్ల అన్నీ ఇక్కడ ఈ ఇంటి వంటకాలే మేము తీసుకుపోయేది. ఆ వంటకాలు నింపుకొని చెట్టు కింద కూర్చొని తినాలి, తొవ్వంటి బాయో పంపు మోటారు చూసుకోవాలి. అక్కడ చరిత్ర చెప్తారు వీళ్ళందరికీ చరిత్ర. ఓ ఫోటోగ్రాఫర్ ఉంటాడు, ఇంకెవరు ఉంటారు, అందరికి interest, they are interested in చరిత్ర and they are interested to walk. ఇట్లా మనం చేసి ఒక ఇరవై ప్రాంతాలు తిరిగి మాట్లాడారు. కోటిలింగాలది ఇంత చరిత్ర తెలిసి ఇంత ఎక్స్కవేషన్ అయిన తర్వాత కూడా ఎవరూ పట్టించుకోకుండా దాన్ని కూడా ముప్పు గురైనందుకు ఎల్లంపల్లి మనకు ముప్పు గురయ్యే పరిస్థితులు నడుస్తుంది. దాని మీద పెద్ద ఎత్తున పోరాడి ప్రభుత్వంతో నిలదీసి రిహాబిలిటేషన్ చేయడానికి ఆర్ఆర్ ఇచ్చేసిండ్రు, అందరిని షిఫ్ట్ చేసిండ్రు, ఇరవై మంది షిఫ్ట్ కాలేదు, ఇంకా దాని గురించి ఆర్ఆర్ రాలేదు. వెళ్ళి నిలబడి ఉద్యమం చేసి పోరాటం చేసి ప్రభుత్వాన్ని మెడలోంచి ముంపు గురే ఇది లేదు అని చెప్పేసి ఎత్తు తగ్గించి అప్పుడు minister of T R S party minister irrigation minister గారితో చెప్పించి అఫీషియల్ కమిటీ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి డిపార్ట్మెంట్ మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ యాక్టివిస్టులు అందరం అందరం వెళ్ళి దాన్ని ఎంతెత్తు తగ్గియాలా, భవిష్యత్తులో ఎప్పుడూ ఈ యొక్క ఆర్కియలాజికల్ సైట్ ముంపుకు గురి కావద్దు అనే రీతిగా ప్రభుత్వంతో నిర్ణయం తీర్చుకొచ్చాం. కాబట్టి ఇంత నేను ఆపుతాను, ఎందుకంటే చాలా నిష్ణాతులు మాట్లాడాలి. These are few examples what I'm quoting is that. And వీళ్ళంత వరకు దక్కన్ ల్యాండ్లో రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయిన దక్కన్ ల్యాండ్లో నిష్ణాతులు అందరు కాలమ్స్ మీరు అందరూ కూడా mostly Deccan land might be reaching you. శాసనాలే కానీ వెలికి తీసినవి కానీ నిష్ణాతులు రాసిన ఆర్టికల్స్ ద్వారా మనం అందరం కూడా షేర్ చేసుకుంటున్నాం. ఈ ఇది కంటిన్యూ అవుతుంది. అయితే ఈ చరిత్ర పునర్దర్శనం అనే దగ్గర ఒక చిన్నది ఏంటంటే, నేను ఒక నలభై సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలంగాణలో కాకుండా నేషనల్ లెవెల్లో ఇంటాక్ ఐకమత్యంలో నేను ఒక చాలా యాక్టివ్గా పాల్గొంటున్న క్రమంలో ఈ నేషనల్ మాన్యుమెంట్ యాక్ట్ని, స్టేట్ యాక్ట్ని చూసుకుంటూ ఈ నేషనల్ మాన్యుమెంట్ మిషన్ కూడా ఏర్పడ్డది. నేషనల్ మ్యానుస్క్రిప్ట్ మిషన్ మన తిరుమలరావు గారికి రెండు వేల నాలుగు ఆరులో వారే స్టేట్ కోఆర్డినేటర్గా చేశారు. అప్పుడు వారితో జాయింట్గా మేము రెండు సంవత్సరాలు పనిచేశాం. రెండు లక్షల అరవై ఐదు వేల మ్యానుస్క్రిప్ట్ని వారు లిస్టింగ్ చేసి కేంద్రానికి ఇచ్చారు. తమిళనాడు హైయెస్ట్ మ్యానుస్క్రిప్ట్ చేయగలిగింది. అయితే మనం listing is important, inventorization of built and natural heritage, intangible heritage మనం వీటిని గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ పునర్దర్శనం అనేది నాకు చాలా నచ్చింది. ఏంటంటే we have to revisit.
రీవిజిట్ చేసినప్పుడే మళ్ళీ మన గ్రామంలో ముఖ్యమైన ఆర్కలాజికల్ సంబంధించే కానీ చరిత్రకు సంబంధించినవి కానీ ఆనవాళ్ళను గుర్తించి ఈ లాట్ లాంగ్ను మనం కోఆర్డినేట్స్ని మనం ఫిక్స్ చేసి మనం ఒక దాన్ని పబ్లిష్ పబ్లికేషన్ మన చిన్న మన సంస్థ ద్వారానే ఇద్దరు నలుగురు బృందాలు ఉన్నాయి ఆల్రెడీ మనకు. ఆ బృందాలు ఇంకా స్ట్రెంగ్తన్ చేసి మన డైరెక్టర్ గారు ఫండింగ్ ఇది కూడా అన్నారు. అది ఏ రకంగా మనం ఎంతవరకు మనం ప్రభుత్వంతో కలిసి పనిచేయాలో అంతే పనిచేయాలి. ఎక్కడ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి పని తీసుకోవాలనో తీసుకోవాలి, అక్కడ మనం వెనుక చేసే అవసరం లేదు. మన పద్ధతుల ప్రకారంగా నిష్ఠల ప్రకారంగా ప్రభుత్వాలు నడుచుకోవాలి. అన్ని ప్రభుత్వాలే చేయలేవు, అన్ని మనం కూడా ఏం చేయలేము, మనం కూడా అన్ని చేయలేము. కాబట్టి ఏది ప్రభుత్వం ద్వారా చేయాలనో ఈ సోషల్ ఆర్గనైజేషన్స్ వ్యక్తులు ప్రభుత్వం ద్వారా చేయించాలి. చేయని పక్షంలో మెడలుంచి చేయించాలి. తర్వాత అవసరం అనుకుంటే మీడియాకు వెళ్ళాలి, తర్వాత ప్రొటెస్ట్ చేయాలి, అవసరం ఉంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్కి వెళ్ళాలి. అట్లా మేము ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ రెండు వేల ప్రారంభించిన మా ఫోరం ఫర్ హైదరాబాద్ దానికి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఇరవై ఐదు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో ఇరవై ఒక్క పబ్లిక్ ఇంట్రెస్ట్ మేము గెలిచాము. ఒక నాలుగు వరకే ప్రభుత్వం తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చి అది కూడా వాళ్ళు ఒప్పించుకున్నారు కోర్టులో. కానీ ఇరవై ఒకటిని మనం ఇప్పటి వరకు ఆపగలిగినాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కొత్త తెలంగాణ చరిత్ర బృందం తన సొంత ఎంటిటీతో పాటు ఒక విజిలెంట్ బాడీగా ఉంటూ ఒక వాచ్ డాగ్గా ఉంటూ మనం ఇంకా వెలికి తీసి మన జిల్లా చరిత్ర కూడా రికార్డింగ్ అని కూడా డైరెక్టర్ గారు అన్నారు. గ్రామ చరిత్ర ఎవరు రాయాలనో వాళ్ళు రాయాలి, చాలా ఇంపార్టెంట్. ఏ ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ చేయాలో ఆ డిపార్ట్మెంట్ చేయాలి. కానీ ప్రజలకు మనకు ఏది చేయాలన్నా మనకు హక్కులు ఉంటాయి. ఇక్కడ ఎవరి పర్మిషన్ తీసుకునే అవసరం లేదు మనం. కాబట్టి ఎవరు చరిత్ర రాసినా కరెక్ట్ చరిత్ర ఉందా లేదా అనేది ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. అండ మనం అలర్ట్గా ఉండాలి, విజిలెంట్గా ఉండాలి. తెలంగాణ ప్రాంతం ఇప్పటికే కొన్ని దశాబ్దాల నుంచి నష్టపోయిన ప్రాంతం. ఆ ప్రాంతంలో మళ్ళీ చరిత్రలు తప్పుడు చరిత్రలు రావద్దు. చరిత్ర ఎవరు రాసినా దాన్ని చెక్ చేసే హక్కు మనకు ఉంటుంది. జిల్లా స్థాయిలో కలెక్టర్ కమిటీలు నిర్వహించాలి. అక్కడ నిష్ణాతులని, జిల్లా స్థాయి నిష్ణాతులను ప్రతి జిల్లాకి అపాయింట్ చేసుకోవాలి. రాష్ట్ర స్థాయి వాళ్ళు కూడా దాన్ని ఒక ఓవర్ సూపర్వైజ్ చేయాలని ఉండాలి. అటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోకుండా నాలుగు గోడల మధ్యలో నిర్ణయాలు తీసుకొని ఆర్డర్స్ ఇచ్చి ఏదో ఒకటి రికార్డ్ చేసి పబ్లిష్ చేసి మేము పది పుస్తకాలు వేసాము, జిల్లాల చరిత్రలు వేసాము, మాకు ఐదు వేల చరిత్రలు వచ్చాయి అని చెప్పుకుంటే అది ఎవరికి చెప్పారు? మీరు పత్రికా ప్రకటనలు ఇచ్చేసి ఏదో ఒకటి వస్తే రాసిందే చరిత్ర అనుకుంటే మాత్రం కుదరదు. ఏ సంస్థ చరిత్ర వేసినా సరే, ఎంత పెద్ద సాంస్కృతిక సంస్థ కానీ చరిత్ర పరిరక్షణ సంస్థ చేసినా సరే దాన్ని చెక్ చేసే ఒక కమిటీ రాష్ట్ర స్థాయిలో ఉండాలి. కాబట్టి ఏది రికార్డుకు ఉండాలనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. వీటిని కూడా మన చరిత్ర బృందం సీరియస్గా తీసుకోవాలని మనం అందరం కలిసి పనిచేద్దాం. సంస్థలు, వ్యక్తులము అందరం కలిసి పనిచేసినప్పుడే ఇష్యూని మనం అడ్రస్ చేయగలుగుతాం. ప్రభుత్వంతో పనిచేద్దాం, ప్రభుత్వం మనతో పనిచేయాలి. ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజలను ముఖ్యులు ఎవరైతే పనిచేస్తుందో ఇన్వాల్వ్ చేయనప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి. కాబట్టి అది దాంట్లో కూడా మనందరం ఐక్యంగా ఉండాలని ఈ వేదిక మీద ఈ విషయాలను నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. కాబట్టి నేను మాత్రం యూటిలైజ్ చేసుకున్నాను వేదికని. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు. సాయంత్రం వరకు మీతో ఉండి నేర్చుకోవడానికి వచ్చాను. మాట్లాడమంటే కూడా ఏం మాట్లాడతా అనుకున్నాను, కానీ వేదిక మీదకి వచ్చినాక something I share, the lot lot to share. We need number of days to discuss. నాకు ఒక దినం ఇస్తే కూడా నేను ఈ నలభై ఏళ్ళ అనుభవాలు షేర్ చేసుకోగలుగుతా. ఒక్క నిమిషం కూడా నిద్ర అఫ్కోర్స్ నేను కొద్దిగా I was little not well, had a little drowsiness, but అన్నీ జరుగుతున్నాయి. మరి వీటినన్నిటి మనం ఎప్పుడు క్రోడీకరించుకొని, ఎప్పుడు మనం కలిసి పనిచేసి, ఎప్పుడు సాధించుకొని రేపు ఈ తెలంగాణకి ఇది ఒక గిఫ్ట్గా ఇద్దామనేది మనం ఆలోచించాలని కోరుతూ నమస్కారం.